మీకు తెలిసినంత చెప్పాలి.
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఇక్కడ గ్యాదర్ కావడానికి ప్రధాన
ఇవన్నీ కూడా నేను అందరు చెప్తున్నా, గ్రూప్ టూలో మాత్రం రెండు వేల పోస్టులు ఖచ్చితంగా వచ్చే వరకు మనం పోరాడమని చెప్పి గ్రూప్ త్రీలో మూడు వేలు. అదేవిధంగా మీ అందరు తెలుసలేదో, నైన్టీన్ త్రీ నైన్టీ ఫోర్లో గ్రూప్ టూ పడ్డది, డెబ్బై ఎనిమిదిలో ఒకసారి గ్రూప్ టూ పడ్డది. డెబ్బై ఎనిమిదిలో గ్రూప్ టూ అంటే రెండు వందల డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు ఎక్కువ చేపించాం. నైన్టీ ఫోర్ నైన్టీ ఫైవ్లో మూడు వందల డెబ్బై పోస్టులు ఎంఆర్ఓ పోస్టులు క్రియేట్ చేపించి అదనంగా ఇప్పించి లీస్టు రివైజ్ చేపించాం.
సంబంధించిన అయితే ఫస్ట్ డి డి డిఎల్ జేఎల్ తో పాటు పీజీటీ టీజీటీ పీజీటీ ఒక సీక్వెన్స్ ఆర్డర్లు ఇస్తే ఈ మిగిలిన బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా ఉంటాయి. ఆ ఆ పద్ధతి పాటించకుండా ఫస్ట్ టీజీటీ పీజీటీ ఇచ్చి తర్వాత.